Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Welcome to idream. ఛత్తీస్గఢ్లో ఇటీవల జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు బడే చొక్కారావు అలియాస్ దామోదర్ అన్న మరణించారంటూ పార్టీ విడుదల చేసిన లేఖ ఇప్పుడు కలకలం సృష్టిస్తుంది. ఆ లేఖ ఫేక్ అంటూ కొంతమంది అంటుంటే, లేదు నిజం అంటూ కొంతమంది చెప్తున్నారు. ఇటువైపు పోలీసులు కానీ అటువైపు అన్నల నుంచి కానీ ఎలాంటి ధృవీకరించట్లేదు. కానీ ఇటువైపు మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు చనిపోవడం పట్ల అతని కుటుంబ సభ్యులు, అతనితో గతంలో పనిచేసిన వారు మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదంతా కూడా ఫేక్ అంటూ కొంతమంది వర్తిస్తుంటే, మరికొంతమంది మాత్రం ఆ రోజు జరిగిన ఘటనలో దామోదర్ అన్న ఎస్కేప్ అయ్యారు, ఎక్కడో సేఫ్ గా ఉన్నారంటూ కొంతమంది నిర్ధారిస్తున్నారు. ఏదేమైనా సరే లేఖ విషయం కాసేపు పక్కన పెడితే ఆయన చనిపోయారా లేదా అనే విషయం కాసేపు మాట్లాడుకుంటూ ఉంటే, దామోదర్ అన్న ఏమయ్యారనే విషయంపై మాత్రం ఆ గతంలో అతనితో పనిచేసిన వ్యక్తులు మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో హుస్నాబాద్ లో సంబంధించిన బర్ల మల్లేష్ అలియాస్ గంగన్, అతను ఏటూరు నాగార్లో బడే చొక్కారావు దామోదరంతో కలిసి పనిచేశారు. ఆయన ప్రస్తుతం మనతో లైన్ ఉన్నారు. ఆయన అడిగి ఏం జరుగుండొచ్చు, గతంలో దామోదరాన్ని ఏ విధంగా పనిచేసేవారు, ఏటూరు నాగార్లో పనిచేస్తున్నప్పుడు అతని సహచరులు ఏ విధంగా ఉండేవారు, అతని సమకాలికుడైన గంగను మరుస్తూ మనం ఆయన అడిగి చాలా విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న గంగ, ఇప్పుడు మీరు ఇటీవల 2 రోజుల నుంచి ఈ ప్రచారం జరుగుతుంది, దామోదరన్న మరణించారని పీపుల్స్ వార్ లేక ఒక లెటర్ ఇష్యూ చేసింది. సాధారణంగా ఇటువంటి సంఘటన జరిగినప్పుడు పార్టీ లేఖ విడుదల చేసినప్పుడు చనిపోయిన వ్యక్తి యొక్క ఫోటో కానీ, అక్కడ సంబంధించిన ఈ దహనం చేసిన కార్యక్రమాల ఫొటోస్ కానీ రెండు జతపరిచి విడుదల చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది. గతంలో మనం రామకృష్ణ అనే విషయంలో కానీ లేదంటే కొన్ని కొన్ని సంఘటనలు చూసినప్పుడు పార్టీ నేచురల్ డెత్ అయినా లేదు పలానా వ్యక్తిని మేమే చనిపోయారు కాబట్టి మేము ఖననం చేసాం, అతని కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ అతని ఫోటో అదేవిధంగా లెటర్ కూడా కలిపి విడుదల చేస్తుంటారు. కానీ దామోదరన్ విషయాలు మాత్రం లేఖ వచ్చింది కానీ అతనికి సంబంధించిన ఫొటోస్ ఏవి రాలేదు. మీకున్న సమాచారం ప్రకారం గతంలో ఇటువంటి సంఘటనలు జరిగితే ఏ విధంగా పార్టీ లెటర్ విషయం విడుదల చేస్తుంది? అంతేకాకుండా ఏటూరు నాగారంలో అతను దామోదరన్ పనిచేస్తున్న సమయంలో మీరు ఆయన కలిసి మాట్లాడుకున్నప్పుడు అతని ప్రవర్తన ఎలా ఉండేది, అతని ప్రజల కోసం ఎలాంటి నిరంతరం తప్పించేవారన్న?
అన్న నేను హుస్నాబాద్ ఏరియా కమిటీ మెంబర్గా ఉన్నప్పుడు ఆయన ఏటూరు నాగారం ఏరియా కమిటీ మెంబర్గా ఉన్నాడు. 99లో మేము కలిసినాము. రాష్ట్ర స్థాయి మీటింగు ములుగు ఏరియాలో జరిగింది, ఏటూరు నాగారం ఏరియాలో జరిగింది. జరిగినప్పుడు 99లో మేము కలిసినాము. అయినా మేము నిర్వహణ కమిటీ మెంబర్లుగా ఉన్నాము. మాకు అప్పుడు గణేష్ అన్న మాకు నిర్వహణ కమిటీ కార్యదర్శిగా మాకు పనిచేసినప్పుడు తన జిల్లా కార్యదర్శిగా అప్పుడు ఉండే ఏది చర్చలకు పోయిన గాజర్ల రవి ఆలియస్ గణేష్ అన్న. ఆ టైంలో మాకు పరిచయము కలిసిండు. తననేమో ఏటూరు నాగారం ఏరియా కమిటీ మెంబర్ ఉండే, నేను హుస్నాబాద్ ఏరియా కమిటీ మెంబర్గా ఉన్నాం. మేము చాలా యాక్టివ్గా ఉంటుండే, చాలా సింపుల్గా ఉంటుండే, చాలా అన్ని విషయాలలో యాక్టివ్గా ఉంటుండే. అప్పుడు మేము దాదాపు ఒక 15 రోజులు మేము కలిసి మాట్లాడుకున్నాం. మంచి మనిషి, నవ్వుముఖము, మృదు స్వభావాలి, ఎవరిని కూడా కించపరచకుండా ప్రతి ఒక్కరిని మంచిగా పలకరించే ధోరణి ఉంటుండే మాకు.
అచ్చా
తర్వాత ఆయన ఆర్గనైజేషన్ ఇచ్చాయి వరంగల్ జిల్లాలో ఉన్నాడు. నేనేమో అక్కడికి వెళ్ళి మళ్ళీ నేను ఏది నిజామాబాద్ జిల్లాకు వచ్చేసిన. ఏదేమైనా దురదృష్టకరమైన సంఘటన ఇది. ఎందుకంటే లేఖ విడుదల చేసిరంటే వాస్తవమై ఉంటుంది. ఎందుకంటే ఓసారి ఫోటో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇవాళ ప్రభుత్వం జరుపుతున్న దమనకాండలో నిర్బంధం ఉన్న ఇబ్బందులల్లో కొన్ని కిట్ బ్యాగులు పోయినప్పుడు అలా కూడా ఫోటో పోవచ్చు. అంటే ఫోటో పెట్టకపోవడం అంటే మూలంగా పేకు అని కాదు. వాస్తవంగా దక్షిణ బస్తర్ కమిటీ గంగ పేరుతోటి లేఖ విడుదలైంది కాబట్టి నేను కూడా నాకున్న సమాచారం మేరకు నేను కూడా వేరేలో తెలుసుకుంటే నిజమే, ఎన్కౌంటర్ నిజమే, చనిపోయింది అని చెప్పి చెప్తారు. చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. దాదాపు ఒక 30 సంవత్సరాల పార్టీలో పనిచేసి చనిపోయింది కాబట్టి మాకు కూడా చాలా బాధగా ఉందన్న.
అన్న, ఆ విషయం కాస్త పక్కన పెడితే 15 రోజులు మీకు 15 రోజులు దాదాపు ఆయనతో అన్నతో మీరు ఉన్నారు. అన్న యొక్క ప్రభావం ఎలాగుండేది ప్రజల పట్ల ఆయనకున్న దృక్కోణం ఏ విధంగా ఉండేది, పార్టీ పట్ల ఎలాగుండేవారు, ఆ క్రమశిక్షణ ఒకసారి చెప్పండి.
అవును, చాలా అంటే చాలా బాగా యాక్టివ్గా ఉంటుండే. మిలిటరీ పరంగా కూడా బాగా యాక్టివ్గా ఉంటుండే. అంతకుముందు ఆజాద్ అన్న మొదటి ప్లాటూన్ ఉత్తర తెలంగాణ జిల్లాలో ఏర్పడినటువంటి మొదటి ప్లాటూన్ ఆజాద్ అన్న నాయకత్వంలో జరిగి ఉండే. దాంట్లో కూడా ప్లాటూన్లో కూడా పనిచేసిండు, ప్లాటూన్లో సభ్యులుగా పనిచేసిండు. మొదటి ప్లాటూన్ మనకు ఉత్తర తెలంగాణ జిల్లాలో ఏర్పడినటువంటి మొట్టమొదటి ప్లాటూన్ ఏదైనా ఉందంటే ఆజాద్ అన్న, గాజర్ల సారయ్య ఆలియస్ ఆజాద్ అన్న నేతృత్వంలో కూడా ఆయన పనిచేయడం జరిగింది.
రవి
99లో ఆయన అప్పుడు ఏరియా కమిటీ మెంబర్గా ఉన్నప్పుడు నాకు పరిచయం అయ్యాడు. చాలా యాక్టివ్గా ఉంటుండే, చాలా హుషారుగా ఉంటుండే. అంతకుముందు కూడా బడే నాగేశ్వరరావు ఆలియస్ బడే నాగేశ్వరరావు అని చెప్పేసి వీళ్ళ బంధువే, వీళ్ళకి ఏమవుతాడో దాదాపు పెద్ద బాబాయ్ అవుతాడు, ఏమవుతాడో. ఆయన చనిపోయిన తర్వాత ఆయన ప్రభావంతో ఈయన కూడా కాల్వపల్లి అంతా కూడా ముందర నుంచి వెళ్ళి నక్సలైట్లకు పెట్టని కోట ఉన్నటువంటి ఏరియా అది. అట్లా మేము ఒక 15 రోజులు ఉన్నప్పుడు చాలా అంటే చాలా ఇన్స్పైర్ అయినాం. ఆయన చూసి మనం నేర్చుకోవాల్సిన విషయం చాలా ఉన్నాయని మేము అనుకున్నాము. ఇక తర్వాత ఆయన ఆర్గనైజేషన్ ఇచ్చి అటున్నాడు, మేము ఇటు వెళ్ళొచ్చినాం. కానీ మేము ఒక తక్కువ రోజులు అంటే ఒక 15 రోజులే కలిసి ఉన్నాం. 15 రోజులు క్యాంపు జరిగింది, ఆ క్యాంపులో కలిసి ఉన్నాం మేము.
అన్న, ఆయన ఎక్కువగా మిలిటరీ వైపు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేవారా లేదా రాజకీయ తరగతి వైపు ఎక్కువగా ఉండేవారా?
రెండింటిని సమానంగా స్వీకరించేవాడు. మిలిటరీలో ఉండే, రాజకీయాల్లో ఉండే. కానీ మిలిటరీలకు ముందు మిలిటరీలకు పోలే, ఏరియా కమిటీ మెంబర్గానే ఉండి తర్వాత ఏరియా కమిటీ సెక్రటరీగా, తర్వాత జిల్లా కమిటీ మెంబర్గా, జిల్లా కార్యదర్శిగా అంచెలంచెలు ఎదుగుతూ ఆర్గనైజేషన్ రీత్యా ఇక నిర్బంధం తీవ్రతరమైన సందర్భంగా మళ్ళీ అటు పక్కనే ఉన్న ఛత్తీస్గఢ్కు పార్టీ అవసరాలు రీత్యా అటు పంపించడం జరిగింది.
సాధారణంగా పార్టీలో ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు డెడ్ బాడీ తీసుకెళ్తున్న క్రమంలో లేదంటే గాయపడిన వ్యక్తిని తీసుకున్న క్రమంలో చనిపోయినప్పుడు పార్టీ అతనికి దహనం చేసి ఆ అంత్యక్రియలు చేస్తున్న వీడియోలు తీసి తర్వాత పేపర్కి ఇవ్వడం లేదా మీడియాకి ఇవ్వడం జరుగుతుంటాయి. మన గతంలో రామకృష్ణ అన్న విషయంలో కానీ సాకుమర చాలా విషయాలు చూసాం.
అవును
ఆ కార్యక్రమం అయిన తర్వాత ఆ వీడియో లేదా ఫోటో తర్వాత జరిగిన సంఘటన రెండు కలిపి ఇస్తుంటారు.
అవునవును.
కానీ ఇక్కడ గంగక్క అని పేరు మీద కేవలం ఒక పేపర్ మాత్రం ఒక పత్రికా ప్రకటన మాత్రం వచ్చింది. ఇది వాస్తవం కాదని కొంతమంది అంటుంటే కొంతమంది ఇది వాస్తవం అంటుంటారు. మీకున్న క్లారిటీ ఎలాగొస్తుందండి?
నిజమన్నా, ఎందుకంటే ఇవాళ ప్రభుత్వము వేల మందిని మిలిటరీ బలగాలు, సిఆర్పిఎఫ్ బలగాలు కానీ, కోబ్రా బలగాలు కానీ, డిఆర్జీ బలగాలు కానీ, ఇంకా వగైరా వగైరా బలగాలు పెద్ద ఎత్తున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్న ఆపరేషన్లో మన వాళ్ళకు అధునాతన ఆయుధాలు, తర్వాత అవసరమైతే హెలికాప్టర్లు వచ్చే పరిస్థితి ఉన్నది, అవసరమైతే ఇంకా వేరే వేరే అన్ని రకాల అక్కడ వాళ్ళకు ఆధునికమైన సౌకర్యాలు వాళ్ళకు ఉన్నాయి. కానీ ఇక్కడ వీళ్ళు అవన్నీ సమకూర్చుకొని నిజంగా తీసుకుపోయి దహనం చేసి ఆ ఫోటోలు తీసి అవన్నీ మంచిగా ర్యాలీ లెక్క తీసి చేయాలంటే అది కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఇయ్యాలి. ఎందుకంటే అంత టైము తీరము అలా అక్కడ లేదు అక్కడ. ఎందుకంటే మీరు కూడా చూస్తున్నారు ఇవాళ ఛత్తీస్గఢ్లో రోజు నిత్యకృత్యం అయిపోయింది దాడులు అనేది.
అవును.
కాబట్టి జరుగుతున్న దాడుల సందర్భంగా రిట్రీట్ అయ్యి వాళ్ళు కూడా ఆత్మరక్షణ కోసం ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయే పరిస్థితి ఉన్నది తప్ప, దురదృష్టవశాత్తు ఏంటంటే ఆయనను తీసుకుపోయి మనము చేసుకోలేకపోయినాం అనేది బాధ ఉన్నది. సందర్భం ఉన్నప్పుడు ఖచ్చితంగా చేదురు వాళ్ళు, సందర్భం లేదు అక్కడ ఉన్న నిర్బంధం దృష్ట్యా, అక్కడ ఉన్న పోలీసు బలగాల దృష్ట్యా వాళ్ళు రిట్రీట్ అయ్యి వెళ్ళిపోయినట్టున్నారు. అక్కడ విరోచితంగా పోరాడి దామోదరన్న అమరుడు కావడం జరిగినట్టున్నది. వాటిని పరిస్థితిని చూస్తే గంగ పేరుతో కూడా అదే విషయాన్ని కూడా ధృవీకరించాడు. కాబట్టి ఫోటోలు ఇయ్యలేకపోయినంత మాత్రాన మనము అబద్ధం అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా పార్టీ పేరుతోటి ప్రకటన వచ్చింది కాబట్టి మాకు కూడా నేను తెలుసుకున్న సమాచారం మేరకు కూడా చనిపోయాడని చెప్తుర్రు.
కానీ ఒక కాదన్నా, మీరు అన్నది వాస్తవమే అయిండొచ్చు.
అందుకే బాధగా ఉందనండి.
కానీ ఇక్కడ కుటుంబ సభ్యులకి ఆ లెటర్ అనేది ఫేక్ అని కొంతమంది చెప్పడంతో వాళ్ళు అయోమయంలో పడతారు కదా. నా కొడుకు బతుకున్నాడని దామోదర్ అన్న తల్లి బతుకమ్మ ఇప్పుడు కూడా ఎదురు చూస్తుంది. ఆమె కంటికి కనిపించపోయినా కొడుకు ఎప్పుడైనా వస్తాడు, పలకరిస్తాడని ఆమె చాలా ఎదురు చూస్తుంది. ఇక్కడ డెడ్ బాడీ రాకపోయేసరికి ఆమె అయోమయంలో పడుతుంది కదా. కాబట్టి పార్టీ ఇప్పటికైనా సరే అది వాస్తవమా కాదా, లెటర్ అయినా సరే వాస్తవమా కాదా అని చెప్పడం అనేది బాధ్యత కదా.
అవునన్నా, వాస్తవము. బాధ్యత వాళ్లకు ఉన్న ఇప్పుడున్న పరిస్థితులలో మిగతా ప్రెస్ వాళ్లకు వివరాలతో సహా కూడుకున్న లెటర్ పంపించాలంటే వాళ్ళకు కూడా టెక్నికల్ ఇబ్బందులతోటి గిట్ట పంపించకపోయి ఉండొచ్చు. మేము కూడా పేక్ అయితేనే మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే పేక్ అయితేనే అయ్యో ఎక్కడున్నా అక్కడున్నా ఇక్కడున్నా ఎక్కడున్నా ఇంకా 4 రోజులు బతికితే మన అందరికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మేము బాధపడుతున్నాము. కానీ ఇవాళ ఇవన్నీ పరిస్థితులు చూస్తుంటే మాత్రము, ఎందుకంటే 18 మంది చనిపోయిన దాంట్లో ప్లటూన్లో అయినా ఉన్నాడు, ప్లటూన్కు కమాండర్గా అంతకుముందు పనిచేసిన సందర్భాలు ఉన్నాయి కాబట్టి ఉన్నాడు అన్నట్టుగా మాకు అనుమానాలు బలపడుతున్నాయి. దాదాపు ఈయన కాకుండా 18 మంది కూడా చనిపోయారు. దాంట్లో మిగతా వాళ్ళు కొద్దిగా నాయకత్వం అంటే అయ్యర్ నాయకత్వం కాకున్నప్పటికీ ఈయన మాత్రము దానికి నాయకత్వం వహిస్తూ అక్కడనే విరోచితంగా పోరాడి చనిపోయాడు అని చెప్పేసి మనకు దక్షిణ బస్తరు కార్యదర్శి గంగా పేరుతో లేఖ విడుదలైంది. కాబట్టి అంటే ఫోటోలు పంపించినంత మాత్రం నిజం కాలేదని మనం చెప్పలేము. లేదు మరి ఇంకో నాటకం కూడా పోలీసులు ఏమట్లేదన్నా పేకు లెటర్ పంపి కూడా వాటి ఏమైనా ప్రచారం చేస్తున్నారు, అర్థమైతలేదు అన్న. అది ఏదున్నా మీ ప్రచార మాధ్యమాల ద్వారానే క్లారిటీ రావాలి.
అంటే పోలీసు కాదన్న, పోలీసులు ఒకవేళ మీరు అన్నట్లుగా పోలీసులే చేశారనుకుంటే వాళ్ళకి ఏం లాభం ఉంటుంది ఇందులో?
అంటే
అంటే కాదన్న, మీరు అన్నట్లుగా ఒక ఎత్తుగడగా భాగంగా అనుకుంటే వాళ్ళ ఎత్తుగడకి వాళ్ళకి ఉపయోగం ఏ విధంగా ఉంటుంది పోలీసులకి?
ఏం లాభం అంటే ఇట్లా అవును, పోలీసు వాళ్ళకి ఇట్లా గందరగోళం సృష్టించి చనిపోయిన వరకల్లా మిగతా వాళ్ళు కూడా ఉన్న వాళ్ళు కింది స్థాయికి ఆర్డరు ఆత్మస్థైర్యం కోల్పోయి లొంగిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ పద్ధతిలో వాళ్ళు
ఓకే.
దాన్ని ఒక రకంగా వాడుకుంటారని నా ఉద్దేశం.
అచ్చా! కానీ పోలీసులు మాత్రం చెప్తున్నారు గతంలో హిడ్మా కూడా ఇదే విధంగా ఒక టాక్టిక్స్ ప్లే చేశాడు. ఆ టాక్టిక్స్ లో భాగంగానే ఇది కూడా అయ్యుండొచ్చు అని వాళ్ళు అంటున్నారు.
అదే అన్న, మాకు కూడా ఏంటంటే పూర్తి స్థాయి సమాచారం మనకు రేపటి వరకల్లా పూర్తి స్థాయిగా మనకు తెలుస్తుంది. అందుకే మీకు ఉన్న ఛానల్ ద్వారా మరి ఇంకా పూర్తిగా సమాచారం ఇవ్వాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక గందరగోళ పరిస్థితి ఉన్నది ఇవాళ. ఎందుకంటే 18 మంది చనిపోయిన దాంట్లో ఎవరున్నారు ఏంది అనేది కూడా కనీసం ప్రభుత్వం కూడా స్పందించి వాళ్ళ ఫోటోలు విడుదల చేసి వాళ్ళను నిజంగా అన్ని వాళ్ళందరికీ కూడా భద్రపరిచి మిగతా వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పచెప్పాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. కానీ ప్రభుత్వం కూడా అటువంటి కనీస ప్రజాస్వామ్య సూత్రాన్ని, కనీస హక్కుల్ని కూడా వాళ్ళు కల్పించే పరిస్థితి లేదు. మొత్తం అన్నింటినీ కూడా కాలరాసి ఇవాళ వాళ్ళు చంపేసినాము చనిపోయారు అనే ఆనందంలో ఉన్నారు తప్ప కనీసం ప్రజాస్వామ్యాన్ని పాటిద్దాం, కనీసం వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పచెప్పుదాం, కనీసం వాళ్ళను అక్కడ ఉన్న అందుబాటులో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ నిర్ధారణ చేద్దామనే కనీస సోయి కూడా అక్కడ ఉన్న ప్రభుత్వాలకు, కేంద్రానికి కానీ రాష్ట్రానికి కానీ ఎవరు కూడా లేకుండా పోయింది అని చెప్పేసి మాకు ఆ బాధ ఉన్నది అన్న.
ఓకే అన్న, ఫైనల్గా చెప్పండి, ఒకవైపు ఛత్తీస్గఢ్లో 2026 మార్చి సరికి పార్టీలు పూర్తిగా లేకుండా చేస్తామని ప్రభుత్వం చెప్తుంది. ఒకవైపు చర్చలు అంటుంది, మరోవైపు ఏమో కాల్పులు కూంబింగ్ చేస్తూ కాల్పులు చేస్తున్నారు. ఇప్పుడు అజ్ఞాతంలో వాళ్ళందరికీ కూడా మీరు ఇచ్చే పిలుపు ఏంటండి?
అన్న, మేము అజ్ఞాతంలో ఉన్న వాళ్ళను ఇలా మా బలహీనతల వల్ల మేము వెళ్ళొచ్చినాం. కానీ అజ్ఞాతంలో ఉన్న వాళ్ళు నిజంగా చరిత్రలో ఒక ఈరులు. కానీ ఇవాళ ప్రభుత్వాలు ప్రజలకున్న మౌలిక సమస్యల్ని, ప్రజలకున్న మౌలిక అవసరాల్ని గుర్తించకుండా ఇవాళ కేవలం మేము సైన్యంతో డబ్బు ఖర్చు పెట్టి, లేకపోతే సైన్యాన్ని పెట్టి, లేకపోతే హెలికాప్టర్లు దించి, లేకపోతే వేల మందిని దించి వేల కోట్లు, 6,000 కోట్లు, 7,000 కోట్లు ప్రకటించి మేము అక్కడ ఉద్యమాన్ని అణిసివేస్తామనేది అది ఒక మూర్ఖపు చర్య, మూర్ఖత్వపు చర్య. అది అక్కడ ఉన్న ఇవాళ సహజ వనరులు, ఖనిజాల్ని, అక్కడ ఉన్న అడవి సంపదను దోసుకోవడానికి బహుళజాతి కంపెనీలకు, పెట్టుబడిదారులకు దారదత్తం చేయడానికి కోసము పెట్టే వాళ్ళు ఆలోచించే కుట్రలో భాగంగానే జరుగుతుంది తప్ప ప్రజల విషయంలో, ప్రజల మౌలిక అవసరాలు, సౌకర్యాలను గుర్తించే విషయంలో, వాళ్ళకు కల్పించే విషయంలో కల్పించకుండా ఇటువంటి దమనకాండను కొనసాగించడం అనేది అది రాజనీతిలో భాగంగా చేస్తుర్రు. ఇంతకంటే దుర్మార్గమైన చర్య ఏముండదు. ఒక ప్రజాస్వామ్య దేశం అని చెప్పుకుంటున్నాము, కానీ ప్రజాస్వామ్యాన్ని
కానీ మీరు అంటున్నట్లుగా కాకుండా పోలీసులు ప్రభుత్వం ఏం చెప్తుందంటే మేము ఆదివాసుల అభివృద్ధికి మేము నిరంతరం కృషి చేస్తున్నాం, అక్కడ అభివృద్ధికి మాత్రం ఎటువంటి విఘాతం కలిగించదంటూ చేస్తున్నాయి. మరోవైపు వాళ్ళందరూ సరెండర్ అవ్వమండి, వాళ్ళు సరెండర్ పాలసీ ఇంప్లిమెంట్ చేస్తామంటూ ఒక ఆహ్వానం పలుకుతున్నారు. దాన్ని మీరేం చెప్తారు?
అన్న సరెండర్ అవడము కాకపోవడం అనేది వాళ్ళ విఘ్నతకు వదిలేద్దామన్న. వాళ్ళు ఫస్ట్ ప్రభుత్వం అనేది ప్రజల మౌలిక ఆర్థిక అవసరాలు గుర్తించి వాళ్ళు అభివృద్ధి చేసినప్పుడు ఆటోమేటిక్గా నువ్వు అణచివేత కొనసాగించాల్సిన అవసరమే లేదన్న. అణచివేయకుండానే ఇవాళ అభివృద్ధి అనేది అక్కడ ఆర్థిక వనరులు, ఆర్థిక పరిస్థితులన్నీ మెరుగుపరిచి, ఉద్యోగ అవకాశాలు మెరుగుపరిచి, అక్కడ ఉన్న ఆదివాసులకు హక్కులు కల్పించిన తర్వాత ఆటోమేటిక్గా ప్రజల నుంచి వాళ్ళే దూరం అవుతారు కదా. నేను అనేది
అచ్చా, ఛత్తీస్గఢ్ అడవుల్లో
ఇప్పుడు నువ్వు మంచి పని చేసినా
చెప్పండి.
అన్న, మంచి పని చేసినామంటే ఆటోమేటిక్ గా వాళ్ళే దూరం అయిపోతారు. అక్కడ ఆదరణ కరువు అయిపోయినాక, సమస్యలు లేకపోయినాక అన్నల్ని ఎవరు కోరుకుంటారు అన్న? వాళ్ళన్న ప్రతి ఒక్కళ్ళు అన్నలే. ఇప్పుడు ఆయుధం ఉంటే అన్న అయితే, ఆయుధం లేకపోతే మనిషే కదా అన్న.
కరెక్టే, మీరు అన్నట్లుగా అభివృద్ధి చేసుకుంటే వాళ్ళ అన్నలకు ప్రజలు దూరం అవుతారు మీరు చెప్తున్నారు. కానీ అభివృద్ధి చేయడానికి అడవులోకి వెళ్ళినప్పుడు వాళ్ళు అడ్డుకుంటున్నారు అనేది పోలీసుల యొక్క
అభివృద్ధి నిరోధకులు వాళ్ళు, అభివృద్ధి కాములకులు మేము. వాస్తవంగా మేమంటే పార్టీ అభివృద్ధి నిరోధకులే వాళ్ళు. ఇలా అక్కడ ఉన్న సంపదని, అక్కడ ఉన్న ఖనిజాల్ని, అక్కడ ఉన్న అడవిలో దొరికే అన్ని రకాల ఖనిజాల్ని బహుళజాతి కంపెనీలకు పెట్టుబడిదారులకు దారదత్తం అని చెప్పేసి దారదత్తం చేసి అడవిలు మొత్తం సాఫ్ చేసి అక్కడ ఉన్న ఆదివాసీలు ఎల్లగొట్టి ఆదివాసుల మీద దాడులు చేసినాక అడవంతా కథం అయిపోయినాక అక్కడ మనుషులకు కూడా కనీస సౌకర్యం లేని పరిస్థితి ఉంటుంది కదన్న.
అదే మొత్తం మీద ఈ ఇష్యూకి పులి స్టాప్ పడాలంటే దామోదర్ అన్న, దామోదర్ దాదా ఉన్నారా లేదా అనేది మరొకసారి పార్టీ ప్రకటన చేయాల్సిన అవసరం ఎంత ఉంది.
అది
ఇప్పుడు వచ్చిన లేఖ తీసుకుంటే ఫేక్ కాబట్టి, ఆ ఫేక్ అని ఒక ఆరోపణ రూమర్ వచ్చింది కాబట్టి కుటుంబ సభ్యులు అదేవిధంగా అతని సమకాలీకులు అందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఉన్నదన్న.
దీనిపై క్లారిటీ కావాలంటే పార్టీ ఈ లేఖ కరెక్టా కాదా అన్నది మీద మరొకసారి ఒక లెటర్ ఇష్యూ చేస్తే ఇష్యూకి ఇక్కడ పులి స్టాప్ పడుతుంది అనేది గంగన్న చెప్తున్నారు. దామోదర్ దాదా మీద జరుగుతున్న ప్రచారంపై ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో ఇష్యూలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you, thank you very much.
Thank you అన్న.